Welcome to my channel Mani's World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మటన్ కీమా చేస్తున్నాను. మటన్ కీమాకి కావాల్సినవి మటన్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లిపాయలు. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయలు బాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఏ కూరకైనా మనం ఇలా ఆయిల్లో ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ ఇలా రోట్లో వేసుకొని దంచుకున్నాను, అది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఉల్లిపాయలు వేగాక ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యాక మటన్ కీమా శుభ్రంగా కడుక్కున్నది మటన్ కీమా ఇందులో వేసుకోవాలి. మటన్ కీమా వేసుకొని గరిటెతో శుభ్రంగా అంతా కలిపేసుకోవాలి. అంతా కలిపేసుకొని కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టి కాసేపు ఆయిల్లో ఫ్రై అవ్వాలి. కలిపేసుకొని మొత్తం అంతా మూత పెట్టి 2 నిమిషాలు అలాగా ఆయిల్లో బాగా మగ్గాలి. 2 నిమిషాలు అయ్యాక మూత తీసి ఇలా బాగా మగ్గిపోయిద్ది. ఇలా బాగా మగ్గంగానే కారం వేసుకోవాలి. కూరకు సరిపోని కారం వేసుకోవాలి. సరిపడా కారం వేసుకొని అది కూడా శుభ్రంగా కలిపేసేసుకొని కూర అంతా కలిసేటట్టు కలిపేసుకొని ఇందులోనే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇలా కారం అది వేసుకొని కలుపుకోవాలి. ఎప్పుడు మీరు వండేలా కాకోకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా మూత పెట్టేసుకొని మళ్ళీ కాసేపు మగ్గాక మళ్ళీ తీసుకొని మళ్ళీ కలిపి ఇందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. ఎప్పుడు మీరు వండేటట్టు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి మటన్ కీమా. మటన్ కీమా కూడా మన తెల్లగా ఉన్న కీమా అయితే బాగుంటుందండి. ఇది రోటీల్లోకి, రైస్లోకి బాగుంటుందండి అసలు ఇది. ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని కలిపేసుకుంటుంది.
ఇది కూడా కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని వాటర్ కూడా ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఇలా మూత పెట్టేసి ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఆయిల్ అంతా పైకి వచ్చిందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వాటర్ ఎక్కువ వేసుకోకుండా కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకొని 2 విజిల్స్ పెడితే చాలండి. మటన్ కీమా కాబట్టి మనకి ఎక్కువ విజిల్స్ అక్కర్లేదు, చక్కగా అయిపోద్ది. అది చక్కగా పొడి పొడి ఆడేటట్టు అయిపోద్ది. సాల్ట్ అది చూసుకొని సరిపోతే ఇప్పుడు కొంచెం చెక్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా రెడీ అయ్యిద్ది. చక్కగా కలుపుకొని ఇందులో పొడి మసాలా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి చివరిగా. అంతేనండి, మటన్ కీమా రెడీ అయ్యిద్ది. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా చక్కగా ఇష్టపడతారు చక్కగా తినటానికి. ఇది రోటీల్లోకి, చపాతీల్లోకి, రైస్లోకి బాగుంటుంది. ఇలా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్.